హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to V S Family vlog. So first time మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈరోజు వచ్చేసి ఆలుగడ్డ ఆలుగడ్డ కూర టమాటా ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. హాయ్ అండి, చూశారు కదండి, మొత్తానికైతే టీ అయితే రెడీ అయిపోయింది. సో మేమైతే పంచదార బదులు బెల్లం వాడుతున్నాం, నల్ల బెల్లం. డైరెక్ట్గా పాలల్లో వేసుకోవడం నల్ల బెల్లం, చాలా టేస్ట్ ఉంటుంది టీ కూడా. చూసారు కదండి, నేను ముందుగా అయితే నాలుగు ఆలుగడ్డలు, రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. సో ఇప్పుడు ఈ కూర ఏ విధంగా చేయాలో ఆలుగడ్డ టమాటా పచ్చిమిరపకాయ కూర మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందైతే ఈ ఆలుగడ్డలని, టమాటాలు, పచ్చిమిరపకాయలు శుభ్రంగా కడుక్కొని పొట్టు తీసుకోవాలి. సో చూసారు కదండి, ఆలుగడ్డలు ఏంటంటే పొట్టు తీసుకున్నాం శుభ్రంగా, మిరపకాయలు కూడా తొడియాలు తీసేసిన, ఉల్లిగడ్డ కూడా పొట్టు తీసేసిన, టమాటా కూడా శుభ్రంగా కడుక్కున్నాం అన్నీ. సో ఇప్పుడైతే ఇక వీటిని ముక్కలు కోసుకోవాలి, సన్నగా తరుముకొని. సో చూసారు కదండి, ఇక ముందుగా అయితే ఆలుగడ్డలను శుభ్రంగా కడిగేసుకున్నాం కదా, ఇక ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నా. ఇప్పుడు టమాటాలు ఉల్లిగడ్డలు కూడా సన్నగా కట్ చేసుకున్నాను. సో చూసారు కదండి, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఆలుగడ్డలు అలాగే ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నాం. సో కళాయి పొయ్యి మీద పెట్టేసాను, కళాయి అయితే హీట్ ఎక్కుతుంది. సో ఆయిల్ పోసేసుకొని ఆలుగడ్డ టమాటా పచ్చిమిర్చి కూర ఏ విధంగా చేయాలో చూద్దాం. కళాయి హీట్ ఎక్కింది కాబట్టి ఆయిల్ పోసుకున్నాను, తగినంత ఆయిల్, మీకు నచ్చినంత. అయితే ఈ విధంగా అయితే అన్ని కట్ చేసుకున్నానండి. ఆలుగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ రెండు రెండే. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది, నేనైతే పచ్చిమిరపకాయలు వేసుకున్నా ముందుగా. పచ్చిమిరపకాయలు మగ్గాలి. హాఫ్ స్పూన్ అయితే జీలకర్ర అయితే వేసుకున్నాను. ఉల్లిగడ్డలు ఇప్పుడు పచ్చిమిరపకాయలు మగ్గినాయి కాబట్టి ఉల్లిగడ్డలు కూడా వేసుకొని తిప్పుకోవాలి. ఇక కారం వేయనండి, ఇక పిల్లగాళ్ళ కోసం కాబట్టి ముందుగానే పచ్చిమిరపకాయలు వేసేసా. చూసారు కదండి, ఇక తాలింపు అయితే ఉల్లిగడ్డలు కూడా మగ్గినాయి. ఇక మనం ఆలుగడ్డ ముక్కలు వేసుకోవాలి.
సో ఇక అన్ని ముక్కలు వేసుకున్నాం. ఆలుగడ్డ ముక్కలు వేసుకొని ఒక రౌండ్ తిప్పుకోవాలండి, లేదంటే కలపెట్టుకోవాలి, తిప్పుకోవాలి. ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించిన తర్వాత కొంచెం దోరగా వేగాలి. వేగిన తర్వాత మనం ఉప్పు వేసుకుందాం. సో చూ చూసారు కదండి, ఇంక ఇలా ఒకసారి రౌండ్ తిప్పుకోవాలి. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత ఉప్పు వేస్తే సరిపోతుంది.
మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలండి. ఆలుగడ్డ ముక్కలు అయితే మగ్గినాయి కాబట్టి.
టమాటా ముక్కలు అయితే వేసుకుందాం. ఉప్పు. సో చూసారు కదండి, ఇక అన్నీ అయితే మగ్గినాయి, కొంతవరకు అయితే మగ్గేసింది. ఇక పసుపు, కారం వేయట్లేదండి, ఆల్రెడీ ఇందాక పచ్చిమిరపకాయలు కోసేసిన కాబట్టి పిల్లగాళ్ళకి కారం లేదు, ఇక డైరెక్ట్గా. సో మొత్తానికైతే ఉడికినాయండి. ఇక నేనైతే ధనియాల పౌడర్ హాఫ్ స్పూన్ వేస్తున్నా. మీకు ఇష్టం, మీకు ధనియాలు ఉంటే ధనియాలు వేసుకుని, మసాలా కావాలంటే మసాలా వేసుకోండి. సో నేనైతే ఓన్లీ ధనియాల పౌడర్ ఒకటే వేసిన. ఇక టూ టూ మినిట్స్ ఉంచేసి దింపేసుకుంటే మనకు కావాల్సిన ఆలుగడ్డ టమాటా. చూడండి, ఆలుగడ్డ గింత కూడా ముక్క చెదరలేదు, ఏ ముక్కకు ఆ ముక్కే ఉంది. మూత పెడితే ఏమైందంటే ఆలుగడ్డ మెత్తగా అయిపోయి గుజ్జు గుజ్జు అయింది. సో మూత పెట్టుకోకుండా వండుకుంటే ఆలుగడ్డ చెక్కు చెదరదు అనమాట, చాలా టేస్ట్గా ఉంటుంది. సో చూసారు కదండి, ఆలుగడ్డ టమాటా పచ్చిమిరపకాయ కూర అయితే రెడీ అయిపోయింది. సో చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోండి. సైడ్ అయితే అన్నం కూడా అయిపోయింది.
పిల్లగాళ్ళకి ఇక బాక్స్ కట్టాలి. సో వాళ్ళకైతే బాక్స్ కట్టేస్తున్నా. ఇది మా తేజు బాక్స్. ఇది మా చిన్నమ్మ బాక్స్. మా తేజుకి అయితే కూర అయితే అయిపోయింది, బాక్స్ కూడా రెడీ అయిపోయింది. సో చూసారు కదండి, పిల్లగాళ్ళ బాక్స్ కూడా రెడీ అయిపోయింది. So thank you so much. చూసారు కదండి, ఆలుగడ్డ టమాటా పచ్చిమిర్చి కూర అయితే రెడీ అయిపోయింది. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. V S family vlogs. Thank you so much.